అందరికీ నమస్కారం. మనం బలం అనగానే సాధారణంగా కండలు తిరిగిన శరీరం గురించో లేదంటే హోదా గురించో అనుకుంటాం కదా. కాని వీటన్నింటినీ మించి ఒక అసలైన శక్తి మనందరి లోపల దాగి ఉంది. ఈరోజు మనం ఆ నిజమైన అంతర్గత బలం వెనకున్న రహస్యమేంటో తెలుసుకోబోతున్నాం. మరి ఈ అసలైన బలం ఎక్కడ దొరుకుతుంది? మనం కొనే వస్తువుల్లో ఉంటుందా, లేక మనల్ని పొగిడే మాటల్లోనా? అస్సలు కాదు. ఆ సమాధానం మనకు చాలా దగ్గరగా మన లోపలే ఉంది. సరే, మరి ఆ ప్రయాణం మొదలు పెడదామా? ఈ సమాధానం కోసం మనం ఎక్కడో వెళ్లాల్సిన పనిలేదు. మన ప్రాచీన గ్రంథాల్లోనే ఒక అద్భుతమైన పవర్ఫుల్ ఫార్ములా దాగి ఉందన్నమాట. అదేంటో ఇప్పుడు చూద్దాం. భగవద్గీతలోని ఈ శ్లోకం చూడండి. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్. దీని భావం చాలా అద్భుతంగా ఉంటుంది. మనల్ని మనమే పైకి తీసుకురావాలి, మనల్ని మనమే కిందకి పడేసుకోకూడదు. అంటే సింపుల్గా చెప్పాలంటే మన ఎదుగుదలకి, మన పతనాదికి మనమే కారణం. ఈ శక్తివంతమైన మాటలనొక్కసారి పలకడానికి ప్రయత్నిద్దాం. చాలా సింపుల్. ఉద్ధరేద్ ఆత్మాన ఆత్మానం నాత్మానం అవసాదయేత్. చూసారా, ఈ శబ్దంలోనే ఏదో తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది. సరే, మనల్ని మనమే ఉద్ధరించుకోవడం అంటే ఏంటి? ఆ శ్లోకం మనకు ఒక సూపర్ పవర్ గురించి చెబుతోందన్నమాట. అదే Self-Control. అంటే తెలుగులో చెప్పాలంటే స్వీయ నియంత్రణ. మనందరిలోనూ ఉన్న ఒక అద్భుతమైన శక్తిలి. స్వీయ నియంత్రణ అంటే మరేదో కాదు, సరైన సమయంలో సరైన పనిని ఎంచుకునే శక్తి. అంటే మనస్సు అడిగిన ప్రతి దానికి తల ఊపకుండా ఒక్క క్షణం ఆగి ఏది ముఖ్యమో గ్రహించి మనల్ని మనం సరైన దారిలో పెట్టుకోవడమే. ఒక్కసారి ఈ స్లైడ్లో ఉన్న తేడాను గమనించండి. మనస్కు నచ్చింది వెంటనే చేసేయడం కాదు, కాస్త ఆగి ఆలోచించి సరైన సమయంలో సరైన పని చేయడం. చూడ్డానికి చిన్న మార్పే అనిపించొచ్చు, కాని అసలైన గెలుపంతా ఇక్కడే ఉందన్నమాట. ఇది మనల్ని బలహీనపరచదు, ఇంకా బలవంతుల్ని చేస్తుంది. ఓకే, ఈ Self-Control అనే సూపర్ పవర్ గురించి ఎంత చెప్పుకున్నా ఒక కథతో చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది కదా. సరే, రుషిక అనే ఒక అమ్మాయికి ఎదురైన ఒక చిన్న పరీక్ష గురించి తెలుసుకుందాం. ఒకరోజు సాయంత్రం రుషిక వాళ్ల అమ్మతో కలిసి మార్కెట్కు వెళ్ళింది. అక్కడి వాతావరణమంతా కలర్ఫుల్గా, జనం సందడితో చూడ్టానికి చాలా బాగుంది. ఒక షాపు దగ్గర ఆగగానే అంతే, రుషిక కళ్ళు పెద్దవయ్యాయి. అబ్బో, గాల్లో తేలే రంగురంగుల బెలూన్లు, చూస్తేనే నోట్లో నీళ్లూరే చాక్లెట్లు, పట్టుకుంటే దూదిలా ఉండే బొమ్మలు అన్నీ తననే పిలుస్తున్నట్టుగా అనిపించింది పాపకి.
అవన్నీ చూశాక రుషికాకి ఇక ఆగాలనిపించలేదు. అన్నీ కావాలి. కాని వాళ్ళమ్మ చాలా ప్రేమగా గుర్తుచేసింది, ఈరోజు మనం అవసరమైనవి కొనడానికే కదా వచ్చామని. అంతే, రుషికా ముఖం వాడిపోయింది. మనసులో చిన్న నిరాశ. సరిగ్గా అప్పుడే తనలోనుంచే ఒక ప్రశాంతమైన గొంతు మెల్లగా వినిపించింది. ఒక వస్తువు కావాలనే కోరికను నువ్వు ఆపగలిగితే అప్పుడ నీమీద నువ్వే గెలిచినట్టు అని. అది ఎవరో కాదు, తన అంతరాత్మ మాట. ఆ ఒక్క మాట రుషికాకు ఏదో కొత్త బలాన్నిచ్చినట్టయింది. అప్పుడర్థమైంది తనకి, బయట వస్తువుల్ని గెలవడం కన్నా లోపల తన మనస్సుని గెలవడమే అసలైన విజయమని. మరి ఆ క్షణంలో ఏం చేసిందో చూద్దామా? రుషిక ఒక పెద్ద శ్వాస తీసుకుంది. వాళ్ళమ్మ చెయ్యి ఇంకాస్త గట్టిగా పట్టుకుంది. అంతే, ఒక్క మాట కూడా మాట్లాడకుండా, ఆ షాప్ వైపు మళ్ళీ చూడకుండా ముందుకు నడిచేసింది. ఆ నడకలో ఒక ధైర్యం, ఒక గెలుపు స్పష్టంగా కనిపించాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళమ్మ నవ్వుతూ, ఈరోజు నీ మనస్సును నువ్వే గెలుచుకున్నావ్ అని మెచ్చుకుంది. ఆ ప్రశంస వినగానే రుషికాకి ఎంత ఆనందం వేసిందో. ఏ బొమ్మ కొనలేదు, కాని అంతకంటే ఎంతో విలువైన దాన్ని సంపాదించుకున్న ఫీలింగ్, ఆ గర్వం అద్భుతం. అప్పుడు మళ్ళీ తనలోంచి ఆ గొంతు నవ్వుతూ చెప్పింది, అసలైన బలమంటే ఏంటో తెలుసా? మన మనసు మీద మనకుండే పవరే. ఇది ఈ కథలోకే కాదు, మనందరి జీవితాల్లోని అసలైన నిజం. ఈ రుషిక కథ మనందరిది. మన జీవితంలో కూడా ఇలాంటి ఎన్నో షాపులు, మనల్ని లాగే ఎన్నో ఆకర్షణలు ఎదురవుతూనే ఉంటాయి. అలాంటప్పుడు మన లోపలున్న ఈ బలం మనకు ఎలా హెల్ప్ చేస్తుందో చూద్దాం. ఈ పవర్ని ఎప్పుడూ గుర్తుంచుకోవడానికి ఇదొక సింపుల్ టెక్నిక్. ఎప్పుడైనా మనసు అటూ ఇటూ లాగుతున్నప్పుడు మనలో మనం ఇలా అనుకుంటే చాలు, నేనే నన్ను నియంత్రించుకుంటాను. ఇది మనకు మనమే చెప్పుకునే ఒక పవర్ఫుల్ మంత్రం లాంటిదనమాట. సో ఫైనల్గా ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. Self-Control అంటే మనల్ని మనం కట్టేసుకోవడం కాదు, మన ఆనందాన్ని చంపేసుకోవడం అస్సలు కాదు. దానికి బదులుగా మనకున్న శక్తిని సరైన దారిలో పెట్టడం. ఇది మనకు సంకెళ్ళు వెయ్యదు, నిజానికి మనకు స్వేచ్ఛనిస్తుంది. మరి మన మనస్సు మీద ఈ మాస్టరీ ఎలా సాధించాలి? రోజూ మనకు ఎదురయ్యే చిన్న చిన్న ఛాలెంజెస్లో ఈ లోపలి బలాన్ని ఎలా వాడుకోవాలి? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మన అసలైన సామ్రాజ్యం మన మనసే. దానికి చక్రవర్తులం మనమే అవ్వాలి కదా?